ప్రణవాటిల్లే నరసు అవునా ఇడదాట దొన్నుగ తాను పరుదుకుంది నరసు. ఆహా కూనొచ్చిన కళాముల కుప్పుల బలదు ఏమండోయ్ అబ్బాయి.
వన వన వెల్లుబాయి కొండ కోన తుల్లిపోయి వెనియ సాసనే పిల్లగాలుడై నోము తాకగా ఏదో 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 హాయ్.
అబ్బబ్బబ్బబ్బా,
వన వన వెల్లుబాయి కొండ కోన తుల్లిపోయి ప్రియుని సాసనే పిల్లగాలుడై నోము తాకగా.
ఏదో ఏదో అంట. ఇక్కడ సాయి సాయి నీ దూము దగల లే
నువ్వు ఏడన్నా పట్టుకో, ఈడు పట్టుకోవద్దు.
ఇల్లప్ప
నాకే అయింది ఇది.
ఏందో
ఆత ఉన్నది కదా, ఆతున్నా
ఏంటివి ఏంటివి అక్కడ ఉండేది?
మేము పట్టుకున్నట్లు మీకు పట్టుకున్నట్టు అయిపోతుందమ్మా. చూడు ఎంత దిగులు పడిపో అని మూసి పెట్టుకుంటావా? మేము అట్లే కదా, నీ ఎక్కడ మనిషి కాదు.
మాకు పట్టుకుంటేనా పరక్తలు ఆటిచ్చేస్తాం.
మేము అట్లేనమ్మో, మాకు ముట్టుకోకూడదమ్మా అట్లా.
ఏమిటో నువ్వేం ఆడదానివే?
ఓ మేము మగవాళ్ళకి ఒకటి ఆడదానికి ఒకటి పుట్టింటుందేమే, అందరిది ఒకటే.
ఇంకేమి
పాప నీకెలా చూస్తావంటే పాప ఏం మాలేసినట్టు నువ్వు అయ్యప్ప మాలు, నువ్వు అంత నల్లబట్టలు ధరించుకొచ్చింది.
ఏమండి ఏమైతుంది ఇలా? నీకోసమే.
నిన్ను చూసి నిలబాలేను రాకిలెత్తి దంచాలేను, నిన్ను చూసి నిలబాలేను రాకిలెత్తి దంచాలేను, నిన్ను చూసి నిన్ను చూసి నిన్ను చూసి నిలవాలేనమ్మే ఓ నా సరసాని, నిన్ను చూసి నిలవాలి. నన్ను పిలిచిందాలా కట్టక నన్ను పంపించాలా.
పో పైన ఏం పాట పడతాడో కసకు లేడు.
తన్నిపించుకుని నా కొడుకు నాకు తెలుస్తుంది, నీకేం తెలుస్తుంది? గూటాంతో నేనే గూటాంతో నేనే, నీకు అట్లా అట్లా ఉంటుందిలే సొంత ఉంటే.
ఓయమ్మా,
ఏమే గుండెకాయలు ఎవరికి వస్తాయి నీకు?
అక్కడేమిటి నీకు సూపు?
ఆ సూప్ ఏం కాదు, ఏదో ఊరికి వస్తా ఉందాము అని కళ్ళు
అట్లంతా మాట్లాడకూడదు అప్పయ్య ఆడోళ్ళతో.
మాకు అట్లేనమ్మా వచ్చేది, మీకు ఎట్లా వస్తాయి మాకు తెలియదు.
అంతేలే.
మాకు ఇట్లా మాట్లాడేది వస్తుంది, నీకు అట్లా ఎలగొడుతుంది అంతే. పాపా ఇక నేను చూస్తావంటే
ఏమండి? ఏమైతాను?
మంతరసాని పాపా
ఏ బాబు
మంతరసాని మంతరసాని ముద్దొస్తున్నావి, భలే భలే ముద్దొస్తున్నావి. కన్ను మూసిన మంతరసాని, కన్ను తెరిచిన మంతరసాని.
ఎక్కడా ఎక్కడ్రా? పైన నోటి మాటలు
బోతింటావా అని అడిగింది.
అట్లాంటివి ఏమి ఇట్లాంటి నోటి మాటలు పైన ఏమో అనుకుంటూ పో.
ఇక్కడ నీకు అన్నం పెట్టేవాళ్ళు ఎవరులే, మా బావ ఒకడు ఇడిస్తే అన్న ఆయన ఫీల్ అయిపోయి పాపం, నన్ను మొగుడు అంటుందేమో అంటుందేమో అనుకుంటా ఉంటే అన్న నేలకన్నా స్వామి రంగా
ఎలా అయిపో మా ఇల్లలే. ఎలా? ఓహో, నేనేమన్నా అట్లా దాన్నేనా?
నువ్వు అట్లా కాదులే, అట్లా ఓ భోజనం కన్నా పెట్టే అట్లా దాన్ని భోజనం భోజనం స్వామి.
ఆహా, ఎలా?
సరే బాబా, ఇంకా నీ కళ చూస్తా ఉంటే నీటిలోనే చేపచ్చి నెల మీద పట్టట్టు మనసేమో కిల్లా కిల్లా కొట్టేస్తుంటానే బాబా.
ఏమండి?
బాబాయ్ తొక్క మీద కాలేసి మత్తు మత్తు తిని రాత్రి కళ్ళు కొట్టింది. అబ్బాయి వేడి వేడి పట్టు నోటిలున్న పడేట్టు అవిరావిరట్టు ఏదో చేసి తల్లి.
ఓహో, పొగురు పట్టిస్తావు నా కొడుకు అట్లే.
ఇంక సూతుపోద్దాని మగము నువ్వు, ఇంక సూతుపోద్దాని మగము, దాని మగమేలే
ఏం తప్ప దాని మగమా అట్లంటే ఏందిరా?
ఎగిరి తొలుతావే. అదేం రబ్బర్దా పోనే ప్లాస్టిక్ దా బోల్ట్ నెట్టేసి బిగించుకునేకే.
ఏమైతుంది అయ్యా?
ఓ లేకపోతే నమ్మో ఉండేది ఒకటే, పైగా నా పెళ్ళాం నువ్వు మొగుడే మొగుడు.
ఓ మాకేడ 16 మంది మొగులు లేరులే.
ఏమో మీకెందరున్నారేమో. గంప కింద కొడల్లి పుట్టకు ముద్దిచ్చి ప్రేమగా పెంచుకుంటారా ఏ తల్లి.
ఇంక మనకి దొరకదులే, అయిపోయినాప్పా. ఇంకంతే. ఇంక నువ్వు ఇంట్లోనే ఏమైనా మర్చిపోయినట్టు, ఇంట్లోనే ఏమైనా మర్చిపోయి ఈజీలో ఏమైనా తగులుకుండావు నువ్వు. అంతకుముందు ఎదురున్నారు నువ్వు చూసిండావా? బలబల ఎర్రని బొగ్గల దన్న తప్పక సారుడు కన్నుల దన్న, బలబల ఎర్రని బొగ్గల దన్న తప్పక సారుడు కన్నుల దన్న, మరచిపోయేవా నన్ను మారిపోతావా, హై హై మరచిపోయేవా నన్ను మారిపోతావా. బొమ్మల పెళ్లి చేశాను ఈ బొమ్మకు హారమేశా, బొమ్మల పెళ్లి చేశాను ఈ బొమ్మకు హారమేశాను, మంచి చెడు నీ తిరగలే బల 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 ఎర్రని బల బల ఎర్రని బొగ్గల దన్న చంపక చారుడు కన్నుల దన్న, మరచిపోయేవా నన్ను.
నా కొడుక నిలిపో, ఎప్పుడు మర్చిపోలేట నా గౌరవం అట్లా ఇట్లా.
ఏమో ఆయన మీద పడి
ఎలా యా పూజమ్మా, ఆ పూజ మనం ఎక్కేలే. మేమిద్దరు అక్కలు చేయలేము. ఏమిరే
నీకు ఆ పూజ అమ్ముకుండేది ఉంటే ఓ రామరచ్చుకో కోడి పుచ్చక అందరు,
రామరచక
కోడి పుచ్చక అన్నట్లుండు.
అది ఎప్పుడో చూసినాడే వీడు.
చూసింది లేదా పద్దన్నేకి రా.
చూసిండవా? చూసింటావు లేదు. ఏమన్నా కొడుకమ్మా, నాకు అందుకే మగోళ్ళతో నమ్మాలంటే నాకేందో.
ఆడ గుచ్చుకోవద్దు, మళ్ళీ సెప్టిక్ అయితే యా డాక్టర్ చెప్పేది చూడు నీకు అథవా ఆ డాక్టర్ చేస్తాడు అంతే.
ఈ డాక్టర్ లేడా?
చూస్తే రాపో ఎంఎంఎస్ డాక్టర్ వాడు చూతురా ఏమికే సెప్టిక్ అయిందేమో.
ఆ డాక్టర్ అంతా వస్తుంది.
చదువుకున్నాను ఆయనకు వచ్చు, ట్రీట్మెంట్ ఇచ్చేది వచ్చు. ఏమండి పాపా, ఈ సపరాష్ట్రం నుంచి నువ్వు వచ్చినావు కావున మీకు ఏమన్నా ఆటలు పాటలు అచ్చట్లు ముచ్చట్లు వచ్చా?
ఏవండి? మేము ఆటలు మాట్లాడాలంటే డబ్బులు అవుతాయండి.
ఏమో యానా కొడుకు పట్టింది గబ్బు.
గొప్ప కాదని బోండం పోయే డబ్బులు ఇస్తావా అంటే
ఓ డబ్బు అంటే దుడ్లు కాసులు.
నోట్లండి.
ఓ పని చేయి, తట్టెత్తుకొని అది ఉంది పెద్దది కైవారం తాత కొడుకు దగ్గర పొద్దున్నకి
నీ లంచ్ పంపించరా?
కాదు మే
ఇప్పుడు కోట్లకు ఒక సావుకారి తెలియదండి.
అంటే నీకు తెలియదు అంతే. చింతామణి తాలూకులో ఎమ్మెల్యే నాడు చెప్తాడు, ఈయనుండంగా అయిపోయి ఎమ్మెల్యే అయిపోయా.
ఏమంట
ఎంసీఎస్.
అంటే వీడుండంగా ఎంసీ అయిపోయాడు నువ్వు అంటాండవే.
హలో
నేను ఎక్కడ కూడా అంతే, మా పాప ఉండంగా
పాప ఏమి నీ పాప నాడు చూపే.
మీ అబ్బాయి చూపి
మా ఎప్పాడు చింతామణిలో ఉన్నాడు, లోపల పెట్టి వచ్చినా
క్యా హో అరే బొమ్మడి, మేరే సంతి మేరే నాతి మేరే సెటాకు మేరే పటాకు,
నాయతే. అదేం భాష మా స్వామి ఎట్లా మాట్లాడతావు? సటాకు పటాకంటే అమ్మే
మీరు పంపిస్తాడు దాలో.
చాలదండి.
ఏమండి
సరే అయినను ఇక్కడ మీకు ఒక ఆట ఆడి ఒక పాట పాడితే మీకు ఎంత అండి రేటు?
1116అండి.
ఈడు చేస్తే అబ్బా, ఎంత పొడుగు ఉందమ్మా నీకే. ఊపొద్దు ఊపొద్దు, చాలా ఊపొద్దు. నువ్వు జడ ఎట్లా ఊపుతావో అట్లా ఈ ఊరు మగవాళ్ళు ఊపేస్తారు నేను మళ్ళా.
అయ్యో అట్లా మీసాలు పుట్టిన మగోడు ఎవరున్నారులే. యాడా నా బట్టకు లేదురా.
ఏంది లేదా
అదే
ఆధార్ కార్డు?
ఎప్ప ఏందనుకున్నా
కర్ణాటకలో ప్రతి ఒక్క మనిషికి ఆధార్ కార్డు లేనా?
అదప్ప నా మొగుడు వచ్చా.
రసమే రసమే.
I love you రాజా.
అయ్యో పైన వాళ్ళ కొంప కట్టేసి నువ్వు
ఆ పిల్లాడు నా మూడో మొగుడు.
మే
చూడు ఎంత ఎర్రగా అన్నాడు.
ఉన్నాడు ఇట్లా కలర్ పర్వాలేదు.
చూడండి అక్క ఎంత ఎర్రగా అన్నాడు నా మూడో మొగుడు.
మే పెండ్ల మీ నాన్న వండుకొని మళ్ళీ వచ్చింది లేచే పరిగెత్తుకెత్తుకొని ఉన్నాయమ్మా, ఉన్నావమ్మా స్వామి?
తన నోట్లోకి లంచాడు ఎవరమ్మా? వరేవా అదేం మాట.
పర్వాలే పర్వాలేదు, నీ కరెక్ట్గా నీదే. నువ్వు ఇద్దరు వాళ్ళిద్దరు అక్కలు చెల్లెళ్ళేమనుకోవాలా.
రా రా సుందర ఇటురా రా సుందర రస తీరాల తేలించు నీవేలేరా రా సుందరా. తొలకరి వల్ల పుల్ల పిలువగలేను చలికాడాయని పిలువగలేరా. తొలకరి వల్ల పుల్ల పిలువగలేను చలికాడాయని పిలువగలేరా. కలహోని జమో తెలుపగలేరా. కలహోని జమో తెలుపగలేరా. కౌగిలి లేనిదే కదలి పోనురా రా సుందరా. అందెలు రవణుల చిందులు కాని ఆపైనే దయ్యందురు కాని.
అందలు రమణుల చిందులు కాని ఆపైని వందురు గాని అందరి తొందరి ముందర నిలసి, అందరి తొందరి ముందర నిలసి ఎందుకు నాపై చిందులు వేసిరా? రా సుందర రస తీరాల తేరిసు రా సుందర. డబ్బులు ఈరా డబ్బులు
డబ్బులుండే బ్యాంక్కి అడుగు పెట్టిండావే.
అక్కడ పెట్టావా?
లేదులే.
అయ్యో నాకు తెలియదండి,
అందుకే నన్ను ఉడుతుత్తా నీకే. అక్కడ తొలకొని ఉంటే వచ్చు కదా, సుప్రభాతాలు పాడి ఇంటి వచ్చేస్తా.
ఇవ్వండి.
నేనేమో ఇంక పాప పాప డ్యాన్స్ బాగా చేస్తా ఉంది, ఇంక సుప్రభాతం పాడేసి పీకి ఇచ్చేస్తాం అనుకుంటే డబ్బు డబ్బు కట్టలే నీకు కట్టలు కట్టలు.
ఏంది పీకే అంటే నోట్లా?
అవునండి, మీరు అది అడుగు పెట్టారు కదా, లోపలికి వెళ్ళిపోయా. ఇంక అవతల రావాలంటే మళ్ళీ ఇంకో పాట పాడాల.
ఏమండి మేము పాడింది నీకు నచ్చిందండి?
చూడండి, నాకు నచ్చింది కానీ ఇక్కడ ఉన్న మగోళ్ళకి నచ్చాలి. ఇగో నీకు ఎట్లా టైంలో ఎట్లా గ్యాప్ వస్తుంది బావా. ఫస్ట్ కటింగ్ షేవింగ్ చేసుకో బావా. అబ్బా, ఇక నీ అందా చందమ్మ చూస్తుండగా అందమైన దానా
ఆహాహోయ్ అబ్బా,
నీ అందం నీ మురిసిపోతిని జానా.
ఉండవచ్చులే.
అందమైన దాన మామ లాంటి జానా, అందమైన దాన మామ లాంటి జానా, నీ అందమంతా చూసి నే మురిసిపోతిని జానా, నీ అందమంతా చూసి నే మురిసిపోతిని. హైదరాబాదులోనా
ఓహోహోయ్,
హైటెక్ సిటీ నాదే, హైటెక్ సిటీలోనా ఆటాడుకుందము రావే.
అయితే లోన మనమా
హైదరాబాదులోన హైటెక్ సిటీ నాదే, హైదరాబాదులోన హైటెక్ సిటీ నాదే, హైటెక్ సిటీలోన ఆట దుకాణం రాయి, హైటెక్ సిటీలోన ఆట దుకాణం రాయి. మదనపల్లిలోన మళ్ళీ మగ్గాలంగడి నాదే, నాదే పాపా.
నీదా? అబ్బా,
మళ్ళీ మగ్గాలన్నీ నీకే, నీ కప్పల పెట్టుకురాయే.
కొప్పులారా కొప్పు.
ఉండు పట్ల, అదేంటట్లా డౌట్ క్లియర్ చేసుకుందామా?
హే,
ఏడా ఏడా?
కొప్పు కొప్పు కొప్పులా పెట్టుకున్నా అనేది.
ఓ దాన్ని కుప్ప అంటారా? నాకే దానికి దీనికి తేడా తెలియదు బాబా.
ఆహా,
ఆహా, మదనపల్లిలోన మళ్ళీ మగ్గాలంగడి నాదే, మదనపల్లిలోన మళ్ళీ మగ్గాలంగడి నాదే, మగ్గాలన్నీ నీకే నీ కప్పుల పెట్టుకురాయే, ఆ మగ్గలన్నీ నీకే నీ కప్పుల పెట్టుకురా. ఎలా ఎలా ఎలా
ఏ చేతులు దూరం అండి.
ఏలండి మాకేమన్నా రోగం ఉందేమండి దూరం పెట్టుకునేకే? ఓ ఏం నీ లవర్ని విడిచిపెట్టి నాకేస్తా ఉన్నావే? నీ లవర్ని ఏమ్మే నీ లవరు నాకేస్తాను నీకు
ఏమండోయ్, అది నీ తర్వాత నా తర్వాత ఏమిటో తెలుసా?
ఓహో ఎవరు మా?
భలే కుర్రవాడా, హుషారైన వాడా, నీ వాళ్ళ చూపులలోనే తేలిపోయాను. భలే కుర్రవాడా, హుషారైన వాడా, నీ వాళ్ళ చూపులతోనే తేలిపోయాను, నీ వాళ్ళ చూపులతోనే తేలిపోయాను. ఒక్కంటి నీ చూపురమ్మన్నది, మనసార కసి తీసి పొమ్మన్నది. కంటి నీ చూపు రమ్మన్నది, మనసార కసి తీసి పొమ్మన్నది. ఇలాగెందుకే నీ వయసెందుకే, ఇలాగెందుకే నీ వయసెందుకే, నువ్వేమో కిల్లాడి రాజా,
బాబా
నేనేమో చెల్లాకి రాణి, నీ వాళ్ళ చూపులలో నా
ఓహో ఓ.
కళ్ళు పైకి సిట్టు కలిసి మీరు చూడాలి.
నువ్వు ఆడ చెయ్యి వేస్తా ఉంటే నా స్వామి రంగా 180లేకి ఎక్కుతుంది పాప మీటర్ నాకే.
ఏం మీటర్ బండి?
అంటే నాకు స్పీడోమీటర్ ఉంది, ఆ మీటర్ పారుతూ ఉంటుంది, అట్లే పారుతూ ఉంటుంది పాప.
ఓహో,
ఇట్లా పాటలు పాడి ఇట్లా డ్యాన్సులు చేస్తే వాళ్ళు ఎవరైనా మనకి వేస్తారా?
ఏమిటో
డబ్బులు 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 డబ్బులు. అంటే ఎలాంటి పాటలు పాడాలంటే, ఎందుకు నీ గొంతులో ఉండేది ఏంది పాప?
ఏందిరా ఇదా నక్లెస్ అండి.
పైన ఉండేది ఏంది? ఓ అబ్బబ్బబ్బబ్బ, నీ పక్కన పడ్డాది లేవే చూడర పిల్ల, నాది నకిలేసు గొలుసు. నీ పక్కన పడ్డాది లేవే చూడర పిల్ల, నాది నకిలేసు గొలుసు. బాబుగారు వచ్చేటి వేళ నీకు బంతి పూలు తెచ్చేటి వేళ, బాబుగారు వచ్చేటి వేళ నీకు బంతి పూలు తెచ్చేటి వేళ, నాది అబ్బబ్బ నాది అది నీది అది నాది నకిలేసు.
ఆహా,
మా అమ్మతో
ఆ నక్కిలిస్ నాది, కుక్కకేసే గొలుసు నీదిరా.
రామ రామ మొక్కుతా పెట్టిన అంటే నేనేం పనికిరాను పాప.
నువ్వు ఇప్పటికే పనికి రావు.
ఇట్లా పాటలు పాడే ఇట్లా ఈ ఉయ్యారు మేడ వద్దక్కమావు.
ఎలా
ఈ ఊరు మగోళ్ళు మంచోళ్ళు కాదు.
ఏం చేస్తారండి?
మళ్ళా మైక్ సెట్ అయిపోయి కట్టుకుంటాను నిన్నే.
ఎప్పుడు
స్టాండ్ ఎవరు భలే జోరుగా రారా అప్పయ్య రా.
ఈ పిల్లడా?
మీ ఆ పిల్లోడు కదా, ఆ వెనకుండే పిల్లోడు, ఆ మైక్ సెట్ ముందర కూర్చోన్నాడు చూడే.
ఎవరు లేరులే.
నేనా నేనా
నాకు వద్దండి. ఛీ, అట్లా వాళ్ళకి నేను పనలా పోతానా?
ఎలా దించు. అటువంటి మగోళ్ళుగా వయసు పిల్లోళ్ళంతా ఇక్కడే చూస్తా ఉన్నారు ఆ ముగ్గురును.
చూసుకోనిలే, ఏం కనిపించి.
అంతలేం సంశయమేమింది. సరే పాప మదరసాని, ఈ సభరాష్ట్రం చేరుకునే కావున నీ ఊరు పేరు, పల్లిపట్నం, కులము, గోత్రము సరే చెప్పగలవా?
మా ఊరు పేరు, మా ఊరు పేరండి.
అవును.
ఆహా, కుత్తి బళ్ళారి దేశం పూలమ్మే దాలర బాబు వదులమ్మే. కుత్తి బళ్ళారి దేశం పూలమ్మే దాలర బాబు తొడులమ్మే దరినా.
ఏమండి, గుత్తి బళ్ళారి దేశం మావులిటి గోళ్ళమ్మే వాళ్ళమండి. మాది
నాకు ఇట్లా పిల్ల మాటలు చెప్పినప్పుడు నాకు కాలిపోయేది ఆడో.
మరి
మీది గుత్తి అంటాడు, నీకు ఏడుంది గుత్తి?
మాది గుత్తండి,
అయ్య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  గుత్తి మాది గుత్తి అండి ఏమిటి?
మాది
ఓ ఇట్లా
గుత్తండి.
ఏమే ఏం కొబ్బరి చెప్పు గిబ్బరి చెప్పు పెట్టుకోవచ్చు, ఏం అటు తట్టే గుర్తు కొడతాను నాకు ఇక్కడ. అంబులెన్స్ ఫోన్ చేయమమ్మా, ఇంకంతే ఆపరేషన్ అయిపోతుంది.
ఎలా
సరే కానీ నీ పుట్టినలో నీ అత్తలు ఎక్కడ బాబా?
అది కూడానా?
అది
హౌరా బాలు బళ్ళారి దేశం, బాలు బాలు బళ్ళారి దేశం మాది పుట్టిల్లుర బాబు, మాది పుట్టిల్లు. ఏమండి, బాలు బళ్ళారి దేశం మాది పుట్టిల్లండి.
సరే అత్తలు ఎక్కడ బాబా?
హౌరా హక్కి తక్కీల కోట, హక్కి తక్కీల కోట మాది వచ్చిల్లుర బాబు, మాది. ఏ బాబు, ఏ
ఉంది నీకు తెలిసలేదు. ఆ బిడ్డ పాడి నిలిపేసి గంట సేపు అయినా తూతూ అంటూ.
అంకి టంకీల కోట మా అత్తగారు ఇల్లండి.
సరే కానీ నీకేమైనా పెళ్ళయిందా పాపా?
మాకు పెళ్ళిళ్ళు కావండి.
స్వామి రంగా
అంటే ఎలా కావంటే, హాయ్, మాకు పెళ్ళిళ్ళు ఏంటికి కావంటే, మాకు సంబంధాలు వచ్చిండే 2-3 సంబంధాలు. నన్ను చూసి భయపడిపోయి వెళ్ళిపోయారు వాళ్ళు.
యామే
ఎలా ఇది ఏందో ఓటు పోకున్నట్లుంది అంటే వెళ్ళిపోయారు.
ఓటు పోకే
అది ఓటు పోకింటి వెళ్ళిపోయారు వాళ్ళు.
అంటే ఓటు బ్యాగ్ కాదు, అంటే నీ లెక్క ఏమంటే ఇప్పుడు నేను చెప్పేదే నీకు ఉందా లేదో చెట్లు గిట్లు ఎక్కిందే అనుకునేది నేను.
ఏయ్, నాకు పెళ్ళి లేదండి, నలుగురు బిడ్డలు.
అయితే చెట్లు ఎక్కింది ఇది.
నువ్వేమన్నా వాళ్ళకి తండ్రి అవుతావా?
స్వామి మాయమ్మ మహాతల్లి నీకు నాకు స్వామి ఏమి ఏడో ఈదిలో ఉండే బిడ్డగా తండ్రి ఎక్కుతుంది అమ్మే. సరే కానీ నేను దిగిన తాండే ఎక్కడ బాబా?
చూడండి, మా గుర్తులో మేము చేసే పని పాటలు తెలుసా? అతి సుందర ఖీదీయ పట్ల వెళ్ళేటి సుందర రాజవాలే.
పెనపాటలు
ఒరే మూడెల్లోనా గర్భవతి కానుపు వేసేది, ఒరే మందర సాను ఒరే 9 నెలలు గర్భవతి కాలుపు చేసేది నిన్ను మంత్రసాని.
ఆహాహాహా.
చూడండి, నెల 2 నెలలు కాపించి 9 నెలల వరకు కాలం చేసి అందరూ
తొమ్మిదా మాట్లాడిన వాటిని
ఏం నీకేం పొడిచి పట్టిందే?
7 నెలల నుంచి 9 నెలల వరకు చేసే కానుక చూసినా, లేదా అప్పి తప్పి 10 నెలలను చేస్తారు అనుకో, 3 నెలల నుంచి 6 నెలల వరకు ఎట్లా కానుక చేసేది
అవునులే, మేము చేస్తాంలేండి.
చేస్తారు? అలా చేయొద్దండి, మళ్ళీ కొండ కిందకి చేరాల్సి వస్తుంది.
అంటే అపాసనలు చేస్తామండి.
అబార్షన్ చేయొద్దండి, కొండ కిందకి చేరేస్తారు జైలుకి.
జైలుకా?
లేదు
ఓ జైలు అంతా
సరే కానీ మీరు కనుమ చేసేట్ల మంత్రసానివి అయితే ఆ యొక్క పావుగుండు పరిపాలన చేసే చిన్నారెడ్డి భార్య చెల్లెమ్మ కుటుంబం బాల గర్భవతి అయినది.
నన్ను పిలిచిన వారు.
ఆయమ్మ కానం చేస్తే నీకు రెండు పడతా
ఏంది అట్లాంటివా?
స్వామి.
ఎక్కడ బాబు మీ కొండమ్మా?
అక్కడ లోపల దాక్కు ఉంది.
పదవా?
రైట్.
ఓహో, విఫల సాగి.